ఈరోజు కోడిగుడ్లు మసాలా ఫ్రై చేసుకుందాం. దానికి కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ అండి, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అండి. ఇవన్నీ మిక్సీ ఆడుకుందాం. హాయ్ అండి, ఇప్పుడు గుడ్లు వేపుకుందామండి మసాలా కర్రీకి. పసుపు వేసుకుని వేపుకోవాలండి. అలా వేగిపోయినాయండి గుడ్లు, తీసేసుకుందాం. అయిపోయినాయండి గుడ్లు, తీసేసుకుందాం. ఇప్పుడు వేసుకుందామండి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, కరివేపాకు వేసి తాలింపు వేసుకుందాం. ఇంగువ స్పూన్ వేసుకుందామండి. ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నానండి, మూడు పచ్చిమిరకాయలు వేసి అవి వేసుకుందాం. ఇందాక మసాలా ఆడుకున్నాం కదండి, ఆ ముద్ద కూడా వేసేసుకుందాం. మసాలా అంతా పచ్చివాసన పోవాలండి, అప్పుడే బాగుంటుంది కర్రీ. వేగిపోయిందండి, కారం వేసుకుందాం. వేసుకుని కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకుందామండి. కొద్దిగా మిక్సీ గిన్నె కడుక్కున్నానండి, చిన్న గ్లాసులు అది పోసేసుకుందాం. కొంచెం టీ గ్లాసు నీళ్ళు పోసుకున్నాం కదండి, సిమ్మిల్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గి మసాలా పడుద్ది, అప్పుడే బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఇదే కూర ఎక్కువగా వండేది చుట్టాలు వచ్చినప్పుడు. అయిపోయిందండి, కరివేపాకు వేసి దించేసుకుందాం కూర. అయిపోయిందండి tasty tasty egg masala curry. మీరు కూడా ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.